పసుపు బోర్డు దేశానికి గర్వకారణమని బీజేపీ నేత Alleti Maheshwar Reddy అన్నారు. ఈ నేపథ్యంలోనే ఎంపీ ధర్మపురి అరవింద్కు అభినందనలు తెలిపారు. అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. రాష్ట్రంలో పదమూడు కుంభకోణాలు ఆధారాలతో సహా బయటపెట్టినా ఇంతవరకు స్పందన లేదని విమర్శించారు. ప్రభుత్వ పాలన పూర్తి అవినీతిమయంగా మారిందని మండిపడ్డారు. సమస్యలను గాలికి వదిలేశారని ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డి ఎఫ్ఆర్బిఎం పరిధిని దాటి విపరీత అప్పులు చేస్తున్నారని ఆగ్రహించారు. ఇది తెలంగాణకు ప్రమాదకరమని ఏలేటి దుయ్యపట్టారు. నిజామాబాద్ కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ సంవిధాన గౌరవ దివాస్పై వర్క్షాప్ నిర్వహించారు. దీనికి ఆయన హాజరయ్యారు.
ఇది రానే రాదు అన్నట్టుగా ప్రతిపక్షాలు మనం విమర్శ చేసి పట్టు వీడకుండా వారు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తన గొంతు విప్పి ఈ నిజామాబాద్కి గర్వకారణమైనటువంటి ఈ పసుపు రైతులకే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని ప్రాంతాల్లో ఉత్తర తెలంగాణతో పాటు అన్ని ప్రాంతాల్లో పసుపు పండించే రైతులందరికీ కూడా ఉపయోగపడే ఒక గొప్ప పసుపు బోర్డు సాధించడం కాకుండా ఒక రైతు బిడ్డకు దానికి ఆ పెద్దపీట వేయడం కూడా నేను వారికి అభినందన తెలియజేస్తాను. ఈ కార్యక్రమానికి నన్ను నిజామాబాద్కి పంపడం జరిగింది. పార్లమెంట్లో వారికి అనుకూలంగా మార్చుకున్నారు, అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు. దాన్ని ఏ రకంగా వారికి అనుకూలంగా మలుచుకోవడానికి వారు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారో మీరందరూ కళ్ళారా చూస్తున్నారు. వీరు ఈ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా అవమానించారో ఇప్పుడే మరి నాయకుడు ముఖ్యంగా నేను ఇప్పుడు అదే చెప్తుంటూ విన్నాను. ఇది సాధ్యమే కాదు, ఇది రానే రాదు అన్నట్టుగా.